పోతున్నాడు ఏంటి అరవద్దే పిచ్చిమొహమా అన్న కోపం వస్తుందని పావురాని చెప్పినట్టు చెప్పాను నా మాట విన్నావా లతా మంగేష్కర్ టైపులో కుహు కుహు అని కూని రాగాలు తీసావు కూని అయిపోయి టిఫిన్ అయిపోయావు అంతే అన్న చెప్తా దరిద్రం క్షండాలం ఎవర్రా అప్రా ఈ భూమికి ఏ పంతులు ఏంటి వాయిస్ తిరేజ్ అవుతుంది అది అన్న తిరేసింది అయ్యో అయ్యో ఇది సాక్షాత్తు అన్నగారు తిని పారేసిన భూమి కాండి నేనెవరూ వేసారనుకున్నాను మహాప్రసాదం తెచ్చా

పెద్దగా మంత్రాలు చదవటానికి వీల్లేదు చివరికి నీకు నేను నైవేద్యం పెట్టే పరిస్థితి కూడా నోచుకోలేదు అపరాధ సహస్రానికి ఏంటి హల్లి ఎవరు కాలింగ్ బల్ కొట్టింది నేను కాదన్నయ్యా ఈయన కొట్టాడు నమస్తే అన్న ఏంట్రా నిన్ను మన ఎంపీ నరసింహం గారు రమ్మంటున్నారు ఎక్కడున్నాడు పెద్దగా అనాశవానికి కర్మకాండలు చేస్తున్నాడు ఇంతవరకు ఇటువంటి మంచి మనిషిని నేను చూడలేదు ఆయన మనిషి అన్నావంటే ముందు వెనక చూడకుండా నిన్ను మద్రి చేస్తా హలో మహాత్ముడయ్యా ఆయన ఎవడు పొద్దున్నే తలకూరి పెట్టేస్తా ఎవడికెరకా నడు రోడ్డు మీద పడి ఉన్నాడు రాజకీయ నాయకులం కదా జనంత పబ్లిసిటీ ఉంటదని బొందలగడ్డగా తోలుకొచ్చిన అది సరే నన్నెందుకు ఆ అప్రోనికి కిందో చూడు ఎవరిపడతాడు మన ఆ మల్లేసి మల్లేసిగా నీ పని నువ్వు చూసుకున్న తమ్ మీ వినిపించుకోలే ఆడి పనులన్నీ ఇడిచి మన పనిలో ఏలు పెట్టిండు మరి నాకు మండగా అందుకే మన రవి గారితో మాని వాకుల ఏపించేసి ఈ దగ్గర తీసుకొచ్చి టూ ఇన్ లెక్క తగలేసి కవరేజ్ చేస్తున్నా హిస్టరీ వద్దు మాట్లాడి చెప్పు కానీ మనమే చంపినవని ఆ టూ టౌన్ ఎస్ఐ గానికి తెలిసి మన రవి అరెస్ట్ చేసి నొక్కబోయిండు పెద్దలతో మనకి కళ్ళు మూసుకోమన్నా ఎస్పీ నన్ను కూడా చూడకుండా నా మీదే కళ్ళు అరెస్ట్ అక్కడికి లక్షన్నర ఆఫర్ చేశాం లాయర్ నన్ను కూడా చూడకుండా నన్నే కోర్టుకి ఇస్తానన్నాడు చూస్తుంటే పెద్ద మొగాడులా ఉన్నాడు కదా అని నేను నైటీ వేసుకొస్తానన్నాను ఇట్లా ఆ పెట్టి మక్కలు ఎక్కడి వార్నింగ్ ఇచ్చాడు అంటే ఎస్ఐ కానీ సైలెంట్ చేసి మన రవి రవిగాడిని బయటికి తీసుకురావాలి అంతేకా గ అంతే యాభై వేల్ అవుతాయి ప్రొసీడ్ అయిపో ఇంటికి వచ్చి పేమెంట్ తీసుకుపో హలో అన్నా నువ్వేనా కొత్తగా వచ్చిన ఎస్ఐవి మీరెవరు తీసు మన దేశం పరు తీశాడు రాజమండ్రిలో ఉంటూ గోదావరి గురించి తెలియనోడు ఉండొచ్చు విజయవాడలో ఉంటూ కృష్ణానంద గురించి తెలియనోడు ఉండొచ్చు నువ్వు ఈ ఏరియాలో ఉంటూ మా గాంధీ అన్న గురించి తెలియకుండా ఉన్నావంటే అంటే ఇన్సల్ట్ ఓ గాంధీ అంటే నువ్వేనా ఇంట్రడక్షన్ తర్వాత ముందు ఆ సెల్కే సిటీ పో ఎందుకు తలుపులు తీసి మా వాడిని తీసుకెళ్ళడానికి నేనే తలుపులు తీస్తాను మీ వాడిని బయటికి తీయటానికి కాదు మిమ్మల్ని లోపల తీయటానికి ఇదే మరి కామెడీ అంటే కామెడీ ఎంట్రా వీళ్ళతో వచ్చిన గొడవే ఇది కాకి డ్రెస్ వేసుకోగానే వీరావేశం వచ్చేస్తుంది అర్జెంట్ గా అన్యాయాన్ని ఎదుర్కొని నా వాళ్ళని బొక్కలో తోయాలని ఆత్రంగా ఉంటుంది దీనివల్ల మీకు బెనిఫిట్ ఏంటి సార్ ఇలా కూర్చుని ఆలోచించండి ఇప్పుడు వ్యాస్ గారు ఉన్నారు ఆయన మీకన్నా పవర్ఫుల్ ఆఫీసరే కదా ఆయన చనిపోతే ఏం చేశారు జనాలతో పాటు మీ పోలీస్ వాళ్ళు మర్చిపోయారు అలా ఎంతో మంది చచ్చిపోతున్నారు మనము మర్చిపోతున్నాం ఇప్పుడు మా లాంటి వాళ్ళని తీసుకోండి మా అన్న వీరపను ఉన్నాడు అడవిలో పెట్టమాసం తింటూ గణపతి గాలి పీల్చుకుంటూ జాలిగా బతికేస్తున్నాడు మా భాయ్ దావుతున్నాడు షార్జాలో క్రికెట్ మ్యాచ్లు చూసుకుంటూ సినిమా హీరోల చేత డాన్సులు చేర్చుకుంటూ హెరాన్ పిలుచుకొని హాయిగా బతికేస్తున్నాడు మా పిన్ని పూలాదేవి అరవై డెబ్బై మండలు చేసింది ఎప్పుడు ఎంపీ అయింది నీలాంటి పది మంది ఆఫీసర్స్ సెక్యూరిటీ గా పెట్టుకుని సంబంధం నుంచి పార్లమెంట్ దర్జాగా షిఫ్ట్ అయిపోయింది సలహాలు ఇస్తున్నారా వింటే పైకి వస్తావు వినకపోతే పైకి పోతావు పిక్ ప్యాకెట్ కింద బ్లాక్ టికెట్ కింద మానబంగారు కింద మండల కింద రేట్లు ఫిక్స్ చేసుకో సెంటర్ లో సైట్ కొనుక్కుని సెటిల్ అయిపోవచ్చు ఎంత ధైర్యం మీకు నా పోలీస్ స్టేషన్ కూర్చొని నన్నే బెదిరిస్తారా లేకపోతే పక్క స్టేషన్ కి మిమ్మల్ని బెదిరిస్తారా మన ఇంటి నెంబర్ ఎంత ఎంతరా టూ సిక్స్ సెవెన్ సిక్స్ డబల్ సెవెన్ హలో ఏం చేస్తున్నావు చలమ్మా బొట్టు పెట్టుకుంటున్నాను వద్దమ్మా దాంతో ఇక నీకు పనుండకపోవచ్చు ఇప్పటి ఇప్పటివరకు ఏం కాలేదమ్మా ఇంకో అరగంటలో పెద్ద యాక్సిడెంట్ కాబోతుంది అవుతుందా అయ్యిందా అవుతుంది నువ్వు సరిగా నాలుగున్నర కల్లా గవర్నమెంట్ హాస్పిటల్ కు వచ్చాయమ్మా బతికుంటే సేవలు చేసుకుంది గాని పోతే శవాన్ని తీసుకెళ్తూ గాని ఏంట్రా వార్నింగ్ ఇస్తున్నావు అటువంటి ఇక్కడ అడ్మిట్ కాలేదే అదేంటి ఆయనకి యాక్సిడెంట్ అవుతుందని ఇక్కడ జాయిన్ చేస్తారని ఎవరో ఫోన్ చేసి చెప్పారు యాక్సిడెంట్ అవుతుందనా సారీ అమ్మా ట్రాఫిక్ జామ్ అయ్యి దారి కొంచెం లేట్ అయింది ఇదిగో బావగారికి మరి దేశభక్తి ఎక్కువైతే కాస్త బుద్ధి అన్న అన్నని మొహం చూడకుండానే జాలిపడి సంవత్సర జీవితానికి పనికొచ్చేలా కొట్టేసి వదిలిపెట్టాడు ఓ నెల రోజుల్లో మామూలు మనిషి అయిపోతాడో నువ్వు మాత్రం మామూలు మనిషిగా తయారు చేసుకో లేకపోతే ఈసారి హాస్పిటల్ కాదు డైరెక్ట్ పోలీసులు అండి కొంత వస్తుంటే నన్ను పట్టుకోవడానికి వస్తున్నానండి మీరు అంత లిఫ్ట్ ఇస్తే తప్పించుకుంటానండి అమ్మ దొంగ లిఫ్ట్ బాబాబు నన్ను బాబు రెడ్డి బాబు చేయను అన్నాడు డబ్బుడా ఉన్నమా అయితే నా ప్రితి వాడిని పట్టుకుని నీకు స్టేట్ గవర్నమెంట్ చేతి గిఫ్ట్ ఇప్పిస్తాను సరమ్మా

యు షట్ నువ్వు లిఫ్ట్ ఇచ్చింది ఎవరికో తెలుసా మీ ఎస్ఐకి అది మా ఎస్ఐ కదా ఆ ముందు పరిగెడుతున్న దొంగ దాని తమ్ముడు ఇద్దరు దొంగ పోలీస్ స్టేషన్ వచ్చి పర్సులు కొట్టి పారిపోతుంటే మేము పట్టుకోవడానికి పరిగెడుతున్నాం పెద్ద హీరోలు నువ్వు వచ్చి లిఫ్ట్ ఇచ్చి అది నిజంగా అనుకోని గిలగా ఉంటాను తాను అయితే బాగానే ముట్టుంటది ఇంకెందుకు రౌండ్ అయితే కూర్చో లేదు పేక శివ శివ వేదం తిరగేసు నీ చేతులతో అన్నం తినాలని లేదా ఉంది ప్రభు మరి ఉంటే కూర్చొని ఆడబెట్టా చెప్తా నాకు పెద్దగా రాదు వస్తే మాత్రం నాన్న ముందు గెలుస్తావా ఏంటి ఓ మర్చిపోయా అదొకటి ఉంది కదా అమ్మో అమ్మో ఆట మొదలెట్టకుండానే పోలీసులు రైడింగ్ వచ్చేస్తుంది మన దగ్గరికి ఎవరు వస్తారయ్యా యువర్ అండర్ అరెస్ట్ భయపడ్డావా అంత లేదు గాని ఈ దసరా విషయం ఏంటి ఏ సైకిల్ మామూలు పెట్టడానికి మామూలు చందాలు వసూలు చేసే రేంజ్ కాదు మా అక్కదే అంతా హై లెవెల్ మినిమం పాతికే గానీ కేసు కావాలంటే చూడు అరగంటలో ఆరు బ్యాగులు కొట్టుకొచ్చేసింది అయితే ఒక చెయ్యేంటి రెండు చేతులు వేస్తాను ఏంటి సైడ్ బిజినెస్ చేస్తున్నా రైడింగ్ అయిపోద్ది పెళ్లికి ముందు కాసేపు గుళ్ళుకుంటే ఉందమ్మా నీతో పెళ్ళా వద్దా అయితే డైరెక్ట్ గా శోభనానికి వెళ్ళిపోదాం ఎక్స్ట్రా వద్దు కొలెస్ట్రాల్ కరుగుద్ది ఈ లవ్ కొవ్వు కరకరనేగా నీతో పెట్టుకునేది నువ్వు హస్బెండ్ నేను వైఫ్ అయ్యి ప్రొడక్షన్ స్టార్ట్ చేసావనుకో ఏం చక్క ఓ పూలందేవిని ఓ దావూద్ ఇబ్రహీంని ఓ వీరప్పని ఓ శోభారాజ్ డెలివరీ చేసి దేశం మొత్తం దోచేసుకుని హ్యాపీగా సెటిల్ అయిపోవచ్చు సిస్టర్ అక్క